నేను ఎంపీపీఎస్ బాయ్స్ మల్కాజ్గిరి ప్రధానోపాధ్యాయురాలిని. ఈరోజు మా పాఠశాలలో జరిగిన చిల్డ్రన్స్ డే బాలల దినోత్సవం సందర్భంగా శరత్చంద్ర ఫౌండేషన్ తరఫున రాణి మేడం గారు మా పాఠశాల పిల్లలకు అనేక కాంపిటీషన్లు నిర్వహించి ఆటల పోటీలు, ప్రతిభా పాఠ పోటీలు వీటన్నిటిలో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ఇచ్చిన అందరికీ బహుమతులను అందించారు. అదే కాకుండా ఇంకా మేడంకు తెలిసిన వేరే దాతల ద్వారా పాఠశాలకు నోట్ పుస్తకాలు కూడా అందించడం జరిగింది. ఇట్టి కార్యక్రమాలు నిర్వహించుకోవటంలో, కాంపిటీషన్ నిర్వహించుకోవటంలో మాకు మా పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయుల పూర్తి సహకారం ఉండటం సందర్భంగా మేము విజయం సాధిస్తామని అనుకుంటున్నాం. మేడం గారిని చూస్తే ఒక మాట చెప్పాలనిపించింది. దాతలుంటే తప్పనిసరిగా పిల్లలకు చక్కటి చేయూతనిస్తుంటే, వాళ్ళకు ప్రోత్సాహకాలు అందిస్తుంటే వాళ్ళల్లో అభివృద్ధి కూడా ఇతోధికంగా పెరుగుతుందని మా ఉపాధ్యాయుల ప్రగాఢ విశ్వాసం. దాంతో దాత గురించి ఒక చిన్న పద్యం. 100 మందికొక్క పండితుండుండును, 1000 మందికొక్క వీరుడుండు, వక్త దొరకవచ్చు 10,000 మందిలో, దాత దొరుకుటరుదు ధరణియందు. ఇలా మాకు ఇటువంటి దాతలు చాలామంది వచ్చి మా పిల్లలకు సహాయ సహకారాలు అందించినట్లయితే విద్యార్థుల తోడ్పాటుతో ఈ పాఠశాల సర్వతోముఖ అభివృద్ధి సాధిస్తుందని నా ప్రగాఢ విశ్వాసం. ఈ సందర్భంగా బహుమతులు అందజేసిన మేడం గారికి నా అభినందనలు తెలియజేస్తాను.
నా పేరు రాణి అండి. Shri Sarathchandra foundation co founder and సీఈఓని. శ్రీ శరత్చంద్ర foundation అంటే శరత్చంద్ర మా బాబు పేరు. తను స్పెషల్ చైల్డ్ అనమాట. 2017లో తను పాస్డ్ అవే. ఆ తర్వాత నుండి 2019లో ఒక శరత్చంద్ర ఫౌండేషన్ ఒకటి స్టార్ట్ చేసి ఆ ట్రస్ట్ ద్వారా మాకంటే ఒక మంత్లీ ఒక 20,000 పక్కన పెట్టి ఎవరి దగ్గర కూడా ఏమీ తీసుకోము మేము మనీ. ఆ 20,000తో అంటే ఇయర్లీ 2,40,000 మా అమౌంట్తో మేము schools, government schools, colleges, primary schools కూడా స్టార్ట్ చేసాము. స్కూల్స్, కాలేజెస్లో మా అంటే మెయిన్ పిల్లలకి గవర్నమెంట్ స్కూల్లో తక్కువగా చిల్డ్రన్స్ డే సెలబ్రేట్ చేయడం, ఇలా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం, ఇట్లాంటివన్నీ తక్కువగా ఉంటాయి. కాబట్టి లాస్ట్ 7 ఇయర్స్ నుంచి ఇక్కడ ఆంధ్రాలో ఒక 3 స్కూల్స్ అండి, ఇక్కడ ఒక 2 స్కూల్స్, ఓవరాల్గా 5 స్కూల్స్లో ఈ చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్స్ చేయడం జరుగుతుంది. ఈ వీక్ అంతా కూడా మాకు 14th వరకు వరుసగా సెలబ్రేషన్స్ ఉంటాయి. ఈరోజు లాస్ట్ డే అండి.
అంటే చాలా కార్యక్రమాలు జడ్పీహెచ్ఎస్ మల్కాజ్గిరి బాయ్స్ స్కూల్లో ఎక్కువగా చేశాము. ఈ సంవత్సరం యాడ్ ఆన్ చేసాం ఈ ప్రైమరీ స్కూల్ కూడా. అంటే ఈ స్కూల్తో అటాచ్మెంట్ అంటూ పిల్లల కోసం ప్రోగ్రామ్స్ కానీ ఏవైనా వేరే ప్రోగ్రామ్స్ కూడా ఈ స్కూల్కి వస్తూ ఉండేవాళ్ళం. మా ఫౌండేషన్ ద్వారా ఇంకా కార్యక్రమాలు అంటే ఇలాంటి కార్యక్రమాలు మా వరకు మేము చేయాలని అనుకుంటున్నాము. అలాగే ఇంకా వాళ్ళ బుక్స్ గురించి అడిగినప్పుడు మేము ఎవరి దగ్గర కూడా దాతల దగ్గర నుండి వాళ్ళు డైరెక్ట్ అటాచ్ చేస్తాం కానీ ఇట్లా మళ్ళీ తీసుకోవడం ఉండదు. కానీ వాళ్ళ రిక్వైర్మెంట్ ఉన్నదని బుక్స్, నోట్ బుక్స్ అడిగారు కాబట్టి నేను ఇలాగ ఈ ఫౌండేషన్ గురించి మాటల్లో విని మ్యారియో గారని మార్విన్ ఇంటీరియర్స్ ఆయన నోట్బుక్స్ ఒక 12,000 రూపీస్తో నోట్బుక్స్ అరేంజ్ చేశారు. ఇట్లాగే చాలామంది ఉన్నారు. ఇంకా నేను డైరెక్ట్ ఇలా ఎవరైనా వాళ్ళ దాతలు ఉంటే వీళ్ళకి ఇంకా నోట్బుక్స్ అది రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి నేను అటాచ్ చేయిస్తానండి. ఫర్దర్గా కూడా మా ఫౌండేషన్ ద్వారా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయి. Thank you.
మాట్లాడలేదు.